అయితే ఈ చెంచాతోని నాలుగు చెంచాలు నాలుగు చెంచాలు అయితే వేసేసుకున్నా. ఇది కొత్త కారం అని కొంచెం భయం అవుతుందని చెప్పేసి కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం ఎక్కువ. కొంచెం మాగాలి, అది కారం బాగా ఘాటు ఉంది అని ఆ భయానికి కొంచెం తక్కువ వేసుకున్నా. అయితే మటన్కి సరిపడా కారం నాలుగు చెంచాలు వేసుకున్న, నాలుగు పిచ్చి నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, ఇంకా పసుపు అయితే నేను తాలింపుకి వేసేసుకుంటా. ఇంకొన్ని ఏంటిదంటే టమాటాలు టమాటాలు కట్ చేసేసి ఇళ్ళనే వేసేస్తా. కొత్తగా వెరైటీగా మీకు చూపిస్తా. మనం ఎన్ని రకాలుగా వండుకోవచ్చు, టేస్టీగానే వండుకోవాలి. కొన్ని కొన్ని అన్నీ వేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పేస్తాం, మళ్ళీ మీకు అర్థమైపోతుంది. ఒకటి తీస్తూ కడుగుతూ అంటే కష్టమవుతుంది. అన్నీ కొన్ని వేసేసుకున్న తర్వాత చెప్తా. నేను నా మసాలా బాక్స్ కూడా చూపిస్తా. ఇంగో ఇది మన ఎప్పుడు దివాళీకా కాదు రంజాన్ రంజాన్ నెలలో మనకు సేమియాలు అమ్ముతారు కదా, అప్పుడు వచ్చిన బాక్స్ ఇది. వేస్ట్గా వాడేయకుండా దీన్ని ఇట్లా పెట్టేసుకున్నా. ఇగో ఇందులో బగారాకు, మనకు బగారాకు ఇప్పుడు తాలింపుకి వేసుకుంటాను కాబట్టి ఒక మూడు అయితే తీసి పక్కకి పెట్టేస్తున్నా. తర్వాత దాల్చిన చెక్క ఇందులోంచి సగం, ఇది దాల్చిన చెక్క, ఇలాచి, ఇవన్నీ ముళ్ళు ఇప్పుకోవాలి. బండ పువ్వు ముడేసింది లేదు కాబట్టి ఇది కొంచెం తాలింపుకి వేస్తా. దీన్ని కూడా ప్లేట్లో పక్కకి పెట్టేసిన. మనకు కుళ్ళ కూడా ఉంది, ఇది అన్నీ మిక్సింగ్ అది బాక్స్. ఇదేమో ఇప్పుడు ఏళ్ళలో కట్టేసి పెట్టేసుకుని ఈ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. పౌడర్ చేయడానికి పౌడర్ కొంచెం పౌడర్ దంచిన మసాలా కొంచెం పౌడర్ చేయడానికి ఒక్కొక్కటి కొన్ని కొన్ని వేసేసుకుంటా. వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇవన్నీ మన మసాలాలు, ఇవన్నీ వేయను, కొంచెం కొంచెం వేస్తాను. అయితే ఇప్పుడు ఇందులో దంచడానికి అయితే దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, ఒకటి స్టార్ పువ్వు ఉంటుంది కదా, ఒక్కటి ఫుల్గా స్టార్ పువ్వు తీసుకోకుండా రెండు వక్కలు కొంచెం చిన్నగా రెండు వక్కలు తీసేసుకున్నా. దీన్ని పౌడర్ చేసేసుకొని పెట్టుకుంటా. ఇంకోటి ఏంటంటే మనము ఇది కొంచెం ధనియాల పొడి, ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం కస్తూరి మేతి, ఇది మటన్ మసాలా. ఇవి మనం ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అనగా ఈ రెండు ఈ పౌడర్ అవి కలిపేసుకుంటా. ఇవేమో తాలింపుకే చేస్తా. ఇంకోటి చూపిస్తా. దీనిలో కారము మీకు చెప్పిన కదా, కారం వేసేసుకున్నా, మన సాల్ట్ వేసేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, అక్కడ వరకు మీకు చెప్పేసిన. తర్వాత నెక్స్ట్
జై శ్రీరామ్.
నెక్స్ట్
ఇక పెరుగు ప్యాకెట్.
జై శ్రీరామ్.
ఆగురమని కొద్దిగా ఐదు నిమిషాలు. నెక్స్ట్ ఏంటంటే ధనియా పౌడర్, కొంచెం పుదీనా, నాలుగైదు పచ్చిమిర్చి, మూడు టమాటా స్మాల్ సైజ్ టమాటాలు మూడు వేసుకున్నా, కొంచెం కస్తూరి మేతి వేసుకున్నా, కొంచెం కొబ్బరి పొడి, మళ్ళీ కొబ్బరి పొడి ఇందులో కూడా వేసిన, కొంచెం మసాలా, ఇది మటన్ మసాలా.
జై శ్రీరామ్.
మటన్ మసాలా ఏంటిదంటే ఒక పసుపు వేసుకోలేదు, పసుపు నేను తాలింపుకి వేసుకుంటా, కలరింగ్ మంచిగా రావడానికి మేము పసుపు తాలింపుకి వేసుకుంటా.
ఓకే.
పెరుగైతే జర వీడు ఒరిపిస్తుంటాడు పక్కకు, మీరు ఏంది పట్టించుకోవద్దు, ఓకే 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 అనేది. ఇప్పుడు మనకు మెయిన్ ఏంటంటే ఉల్లిగడ్డ మనకు మంచిగా కట్ చేసేసుకొని తాలింపుకి వేసుకోవాలి.
మొత్తం వేసేసుకో. వేసి అంత అవసరం వేసి అంత అవసరం వేసేసే మొత్తం వేసేసే పెరుగు.
ఇంకోటి తెప్పిస్తా. ఫుల్ మొత్తం వేసేసిన ఒక ప్యాకెట్. దీన్ని మొత్తం ఇప్పుడు కలిపేసుకుందాం. అది మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకున్నాం కదా మనం. దీని అయితే పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు తాలింపుకి వేసుకోవాలి. దానికోసం మేము ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. అప్పటి వరకు కొద్దిగా నానుతుంది, కొంచెం ముక్కకు మసాలా పడుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇది చేసేసుకున్నా. పసుపు వేసుకోనందుకు మనకి కలర్ కనిపిస్తుంది, పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది.
ఇది కొద్దిసేపు నానాలి. నానిన తర్వాత చేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసుకున్నా. కొంచెం మంట చిన్న పెట్టేసిన, ఎందుకంటే కరెంటు పోయింది, కనిపించదు కాబట్టి కొంచెం ఏం మగ్గాలి. ఇవి కూడా తాలింపుకి వేసేసుకుంటున్నాం. బగారాకు, పువ్వు. ఇది కొంచెం మనం మూత పెట్టేసి మంచిగా మగ్గిద్దాం దీన్ని. ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డ అంటే అది మంచిగా ఉడికే వరకు కొంచెం మసాలా అయితే మంచిగా దంచేసుకుంటాం. ఇవాళ అరవై మంది సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు కదా, ఆ ఒక్క సబ్స్క్రైబర్ ఎవరో కానీ వాళ్ళకు కూడా thanks అని చెప్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పినా కదా, ఇంతకుముందు సబ్స్క్రైబర్స్కి నేను ఏం thanks చెప్పలేదు. ఒక్కొక్కరు పెరిగిన కొద్దికి మన ఛానల్ ఏందంత ఇదవుతుందిలే అనుకున్నా కానీ ఒక్కొక్కరు పెరుగుతున్న కొద్దిగా నాకు కూడా మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే నాకు అరవై సబ్స్క్రైబర్ అయ్యిండ్రో వాళ్ళకి thanks. తర్వాత ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతా. నేనైతే చెన్నై షాపింగ్ మాల్లో, సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్కి వెళ్ళినాం కదా, అక్కడైతే పెట్టిన శారీస్ అవి ఇవి నేనేం కొనుక్కొచ్చుకోలేదు. కొనుక్కొచ్చుకుంటే తీసుకొచ్చి అవి కూడా వీడియో చూపించేదాన్ని, కానీ కొనలేదు. ఓన్లీ చూద్దాం ఒకసారి చూసేసిన తర్వాత మా గల్లీ టీం గ్యాంగ్ ఉంటుంది కదా, ఆ గ్యాంగ్ అంతా వేసుకొని పోయి సెలెక్షన్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసేసిన. ఎందుకంటే నా వెనకాల నా కొడుకున్నాడు, వాడు ఆగనే ఆగడు. వాడు ఫోన్ తీసుకొని పోయి కిడ్స్ వేర్లో వాడి సెలక్షన్ వాడు చూసుకుంటున్నాడు. బర్త్డేకి నేనేం కొనుక్కోను, నేను చూసుకొచ్చుకుంటా, ఉండయిరా బాపు మీకు ఆఫర్స్ అని చెప్పినా కానీ వాడు నేను లేదు, వాడు ఫోన్ పట్టుకొని పైకి వెళ్ళిపోయిండు. సరేలే అని చెప్పేసి ఒక రౌండ్ అయితే వేసిన, అంతా తిరిగేసి చూసిన ఏవి ఎట్లున్నాయి అని అయితే చూసి చూసేసి వచ్చిన. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లోకి పోయినాం. ఆ రోజే మా గల్లీలో ఉంటుంది కదా నా ఫ్రెండు, ఆమె ఇంకో షాప్లోకి వెళ్ళిందట, చెన్నై చెన్నై షాపింగ్ మాల్కి. చెన్నై షాపింగ్ మాల్లో కూడా బాగున్నాయి అన్నది. సరే అందరం కలిసి ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా మీకు పెడతా. ఆ వీడియో కూడా ఆ వీడియో ఈసారి షాపింగ్ చేసే మా ఆ వీడియో కూడా మీకు పెడతా. ఎందుకంటే అందరం కలిసి వెళ్తాం. ఈసారి వెళ్దాం అనుకుంటున్నాం, ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి వెళ్దాం, అందరం కలిసి వెళ్దాము అనుకుంటున్నాం. ఏమో మరి వెళ్ళడం కుదిరితే మాత్రం అందరం కలిసి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాం.
అందరం కలిసి వెళ్తే ఏంటంటే ఒకళ్ళ ఒకటి ఒకటి పట్టుకున్న ఇంకొకటి బాగాలేకపోతే బాగున్నా కొంచెం ఆడవాళ్ళది ఎట్లుంటుంది, ఒకరు మంచి చీర పట్టుకున్నా ఇంకొకళ్ళకు నచ్చకపోయినా అది కొంచెం సెలక్షన్ చేసే పద్ధతి ఉంటుంది. నాకు చీరల సెలక్షన్ రాదు, చీర చీరల సెలక్షన్ రాదు, డ్రెస్సులా సెలక్షన్ చేస్తా. పిల్లలు మగపిల్లల బట్టలు బాగానే చేస్తా, కానీ నా శారీస్ సెలక్షన్ అయితే నాకు రాదు, అస్సలు రాదు. ఏది దొరికితే అది కట్టేసుకుంటా, ఏది నచ్చితే అదే తీసేసుకుంటా ఆ టైంకు, అంతే. కాబట్టి ఈసారి అందరితో కలిసి వెళ్దామని చెప్పేసి అన్న. కొంచెం వాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్, అంటే వాళ్ళు ఏదైనా మంచిది ఇది బాగుంది అది బాగాలేదని చెప్తారు కదా అని చెప్పేసి వాళ్ళ హెల్ప్ అయితే తీసుకుందాం అనుకున్నా. ఈసారి బ్లాక్లో నాకు రాఖీ పండగకి ఎప్పుడు బ్లాక్ శారీ కట్టద్దంటారు మా వాళ్ళు, కానీ దానిపైన ఫ్లవర్స్ వచ్చినాయి, నాకు ఆ చీర నచ్చింది బాగా. కానీ చెన్నై షాపింగ్ మాల్ ఏ షాపింగ్ మాల్ కాదు, ఆన్లైన్లో నచ్చింది ఆ శారీ. ఆ శారీ అయితే కొనుక్కుంటా. ఈ చెట్ల సౌండ్కి ఏమైపోతుందంటే వర్షం వస్తుంది అని భయం అవుతుంది, సౌండ్ అట్లా వస్తుంది. ఖచ్చితంగా ఆ శారీ కొనుక్కుంటా. ఆ శారీ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అది కొనుక్కొని కట్టుకొని మీకు చూపిస్తా ఆ శారీ. కానీ శారీ సెలక్షన్ అయితే రాదబ్బా. వేరే ఇంకేమైనా సెలక్షన్ చేయమంటే చేస్తా, మాట్లాడమంటే మాట్లాడతా, కానీ ఆయిల్ కూడా నేను ఎంత అని నేను చెప్పలేదు, అంటే కర్రీకి ఎంత పోసుకుంటున్నాను అన్నది చెప్పలేదు కాబట్టి నన్ను నా కర్రీకి అంటే నేను చేసే కర్రీకి అర్ధ కిలో మటన్కి ఎంత ఆయిల్ పోయినా అంత పోసేసిన. ఆ వీడియో ఆన్ చేయలేదు, ఇప్పుడు చూపిస్తాను మీకు ఆయిల్ ఎంత వచ్చింది. అది బాగానే వచ్చింది ఆయిల్. అది మర్చిపోయింది, బ్యాక్ కెమెరా పెట్టడం. ఇదో కనిపిస్తుందా? సరిపోతుంది ఆయిల్. ఇంతకుముందే మస్తు ఆయిల్ పోస్తుంటే అంటే కూరలలో దాంట్లో బాగానే ఆయిల్ ఎక్కువ వేస్తా, కొంచెం తగ్గించేసేసిన అన్నిట్లల్లో. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. నేను పసుపు కలిపిన దాంట్లో వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నా పసుపు. ఇక్కడ కొంచెం పసుపు నూనెలో మగ్గితే కలర్ అనేది వస్తుంది మంచి అని చెప్పేసి పసుపు ఇప్పుడు వేసుకుంటున్నా. అందరూ కొంచెం చిటికెడు చిటికెడు అని చెప్పేసి చిటికెడు వేస్తారు, కానీ చిటికెడు కాదు, కంచిగా వేసుకోండి పసుపు అంటే మంచిగా, అంటే ఒక గంటెడు కాదు అట్లా కాదు, కొంచెం కలర్ఫుల్గా కర్రీకి సరిపడైతే వేసుకోండి ఇట్లా. ఎందుకంటే అది మంచిది లోపల ఏదన్నా మనకు అంటే ఇప్పుడు స్కిన్కి సంబంధించిన ఎలర్జీ అట్లాంటివి ఏదున్నా నాకు ఇక చెప్పడం రాదు, కానీ లోపలైతే మనకు ఆడవాళ్ళకైతే ఇంకేదైనా బ్లడ్ అది క్లీన్ అవ్వడం కానీ అదైతే బాగా జరుగుతుందని చెప్పేసి అంటారు. అందుకే కొంచెం పసుపు అయితే ఎక్కువనే వేసుకుంటా. నేను కూడా ఫస్ట్ అంటే స్టార్టింగ్లో నాకు కొత్త కొత్తగా వంటలు వచ్చినప్పుడు అందరూ ఓ చిటికెడే చిటికెడే అంటారు కదా అని చెప్పేసి చిటికెడే వేసేదాన్ని. అట్లా కాదు, కొంచెం పసుపు కొద్దిగా కొద్దిగా అయినా సరే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి మనం. ఆ చిటికెడు మీద ఇంకా చిటికెడు వేయండి, ఏం కాదు. ఇప్పుడు కొంచెం ఇంత అల్లం అయితే వేసుకున్నా కొంచెం టేస్ట్ కోసం. అందులో కలిపిన ఆల్రెడీ అల్లం మంచిగానే, కానీ ఇది కొంచెం తాలింపు కోసం అల్లం టేస్ట్ కోసం అయితే వేసిన. ఇది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు మొత్తం చికెన్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం అందులో వేసేసుకుందాం. ఇది మీద మీద మిగిలిన పెరుగంతా అట్లా వేసేసిన అన్నట్టు. ఏమైంది టమాటాలు టమాటాలు ఇవన్నీ కలిపేస్తుంది అనుకోకండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వర్క్కు అంటే బయట పనికి దేనికన్నా వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మంచి టిప్ ఇది అసలు. మటన్ కడిగేసేయాలి, అన్నీ వేసేసేయాలి. గరం మసాలా ఆల్రెడీ పౌడర్ ఎట్లనే వేసి పెట్టుకుంటాం కదా మనం. కొంచెం ఉడుకొచ్చిన తర్వాత మనకు వాటర్ కావాలనిపిస్తే వాటర్ వేసేసుకొని ఇంత గరం మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర జల్లేసేసినామంటే మన మటన్ కర్రీ సెట్ అయిపోతుంది. అట్లా అది వర్క్ చేసేటోళ్ళకైతే అట్లా సెట్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు కొంచెం దీన్ని ఆయిల్ పైకి మనకంటే మటన్ కొంచెం మంచిగా ఆయిల్ ఉడికే వరకు కొద్దిగా మూత పెట్టి ఉడికించుకుంటా. నిజంగా వర్క్ చేసేటోళ్ళకైతే అన్నీ కలిపేసి పెట్టుకోండి, ఊరికే అదొకటి ఇదొకటి వేస్తూ ఉంటే గంటలు గంటలు టైం అవుతుంది. గంటలు గంటలు అని కాదు కానీ ఖచ్చితంగా గంట అయితే పడుతుంది మటన్కి వండడానికి, అవి కట్ చేసుకొని చేసేవరకు. ఒక ఉల్లిగడ్డ కట్ చేయడం ఒకటే ఉండాలి మన ప్రాసెస్, ఇంకేం ఉండదు, అన్నీ కలిపి వేసేసేయాలి. మళ్ళీ టేస్ట్ తక్కువ అవుతుంది అంటే కాదు, టేస్ట్ సూపర్ అవుతుంది. ఇది ఒకసారి మళ్ళీ మూత తీసి అయితే కలుపుకుందాం. ఇక చూడండి వాటర్ వేయకున్నా కానీ ఇంత వాటర్ వచ్చింది. ఇంకొంచెం ఉడకాలి, దీన్ని ఉడకనిద్దాం కొద్ది కొద్దిగా సేపు. మటన్ కదా కొంచెం టైం పడుతుంది, మంచిగా ఉడికించుకొని తినాలి మటన్, లేకపోతే అరగదు. ఇంతకుముందు వీడియోలో నేను ఇది మ్యాగ్నేట్ చేసిన చికెన్ అని వేసిన, చికెన్ కాదు మటన్.
ఎక్కువ మధ్య మధ్యలో మేము చికెన్ ఎక్కువ తీసుకొచ్చుకుంటాం కాబట్టి చికెన్ అనేది అని నోటి నుంచి వచ్చేసింది, చికెన్ కాదు మటన్. ఇది ఉంది కదా, ఇది మొత్తం ఈ గిన్నెలో వాటర్ పోసుకొని మన కొంచెం వాటర్ అయితే ఇది కలిపి కడిగి కడిగేసి ఇలా పోసేసుకుంటా. ఇప్పుడైతే కొద్దిగా ఉడకని అప్పటి వరకు మన గరం మసాలా కొంచెం దంచిన ఇంకొంచెం దంచుదాం దీన్ని. ఆల్రెడీ కొద్దిగా పౌడర్ అయింది, ఇంకా కొంచెం పౌడర్ కచ్చపక్క. ఇది మనం కలిపేసుకుంది ఉంది కదా బేషన్, బేషన్లో కొంచెం వాటర్ పోసేసి ఈ గిన్నెని మొత్తం కడిగేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనకు మటన్ ముక్క మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకుంటా ఈ జగ్గుతోని, అంటే ఇందులోకించి సగం అందులో వాటర్ పోసి నేను కడిగేసి పోసుకున్నా, ఆ సగంలో పోయంగా ఇన్ని వాటర్ మిగిలినాయి, సరిపోతుంది. ఒక మగ్గు వాటర్ ఫుల్గా ఒక మగ్గు వాటర్ మనం కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ ఏం గుంజదు, అంటే అంటే ఉడికిపోయి వాటర్ ఏం తక్కువ కాదు, ఇంకా వాటర్ వస్తుంది కానీ వాటర్ అయితే తక్కువ కాదు. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఆల్రెడీ అందులో వేసుకున్నా కానీ ఇంకా కొంచెం వేసుకుంటా అని చెప్పినా కదా, ఇది కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత ఎటుపోయింది మనం మెత్తగా దంచేసుకున్న పౌడర్ ఉంది కదా గరం మసాలా, ఇది వేసేసుకోవాలి. వర్షాకాలంలో దంచి వేసుకున్న గరం మసాలాతో తింటే మంచి స్పైసీగా మంచిగా ఉంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకున్న ఫైనల్ లాస్ట్ ఫైనల్ కొత్తిమీర కూడా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నా కాబట్టి ఇక కుక్కర్ విజిల్కి పెట్టేసుకుందాం మనం. ఇది ఇది కుక్కర్ ఖరాబ్ ఉంది పాపం, మా అంకుల్ వస్తలేడు, వస్తే చేపియాలి. కుక్కర్ మంచి కుక్కర్ అయితే త్రీ విజిల్స్కి స్టాప్ చేయండి మటన్. నాకు ఇది కాదు కాబట్టి నాకు నా అందాజతో నేను ఎంతనో ఆపేస్తా. ఇది మాట మాటికి సుయి సుయి అంటూ పైకి లేస్తూనే ఉంటుంది. ఇది వర్షం స్టార్ట్ అయింది. బట్టలు బట్టలు తీ అన్నీ అన్నీ తీసుకొచ్చిన మన చీర గిట్లా ఇంకా కోడి కంప లోపల పెట్టి పెట్టమ్మా.
నేనైతే ఒక నాలుగు విజిల్లు పెట్టుకుంటా, నాలుగు విజిల్లకు ఆపేస్తా. గరం లేదు కాబట్టి ముడుతున్నా, గరం ఉంటే ఉంటాను. కానీ మీరైతే రెండు విజిల్స్ వచ్చి మూడో విజిల్ వస్తుంటే ఆఫ్ చేసేయాలి. అయితే మొత్తం మనం ఇందులో ఏమి అవసరం లేదు, అన్నీ చేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది మనం మటన్. విజిల్ ఒకసారి విజిల్స్ వచ్చినాయంటే స్టాప్ చేసేసుకుందాం. మీ అందరికీ లైవ్గా చూపిస్తాను నా కుక్కర్ విజిల్, నా కుక్కర్ విజిల్స్ ఎన్నిసార్లు ఇస్తుందని. చూడాలి అట్లా ఉంటుంది దాంతో. అట్లా కుక్కర్ విజిల్ ఇస్తూనే ఉంటుంది. నా అందాజతో దీన్ని నేను బంద్ చేసుకుంటా. కుక్కర్ విజిల్ అయితే పది కన్నా ఎక్కువనే వచ్చినాయి. నేను ఇప్పుడైతే దీన్ని అంటే చెప్పినా కదా నా అందాజతో నేను దీన్ని ఆఫ్ చేస్తాను అని చెప్పేసి ఇప్పుడైతే బంద్ చేసుకుంటా. ఉడకకపోతే మళ్ళీ ఒక రెండు విజిల్స్కి పెట్టుకుంటా. ఏం చేస్తాం, కుక్కర్ బాగాలేదు. ఇప్పుడైతే బంద్ చేసిన, సౌండ్ లేదు. చూసుకున్న తర్వాత మన అంటే మటన్ మంచిగా ఉడికితేనేమో ఓకే, ఉడకలేదనుకో మళ్ళీ ఒక రెండు విజిల్స్ కన్నా ఒక విజిల్ కన్నా పెట్టేస్తాను. అరే నేను నా వైపు ఉంది కెమెరా, కళ్ళు వండుతున్నాయి. దీనికోసం నేను అప్పటి వరకు విజిల్ పోయే వరకు అని మళ్ళీ దాన్ని ఇట్లా పెట్టేసిన. ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఆల్రెడీ పొద్దున్నే వాటర్ బాటిల్స్ నింపేసి పెట్టేస్తాను. ఎవరికి నచ్చితే వాళ్ళు బాటిల్ తీసుకుని తాగేస్తారు. కుక్కర్ ఎప్పుడైనా మనం ఇక్కడ సైడ్ ఉంటే మూతను ఇట్లా ఈ సైడ్ అక్కడ సైడ్ లేపండి.
జై శ్రీరామ్.
ఇట్లా లేపితే మీ మొహం వైపు వస్తుంది కాబట్టి ఇట్లా లేపండి. మనకు ముక్క ఉడికిందో లేదో ఎట్లా తెలవాలంటే ఉడికింది, సరిపోతుంది, ఉడికిపోయింది మనకు. మనం మటన్ కర్రీ అయితే రెడీ. Okay, done. మీకైతే నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముఖ్యంగా బయట జాబ్ చేసుకునేటోళ్ళు, బయట పని చేసుకునే వాళ్ళకైతే ఇది ఈజీ ఉంటుంది. ఒక ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకోవడం కష్టం కాకపోతే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అరవై మంది సబ్స్క్రైబర్స్ అయినారని చెప్పింది కదా, ఆ అరవై నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి thanks. Okay.